Hi hello welcome to Indian Knowledge University. మనకు జాబ్ క్యాలెండర్లో భాగంగా మొట్టమొదటి నోటిఫికేషన్ అయితే lab technician grade two notification అయితే రావడం జరిగింది. సో మనం డేట్ చూసుకుంటే సెప్టెంబర్ పదకొండవ తారీఖు రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనం అప్లికేషన్ డేట్స్, అదేవిధంగా దీనికి సంబంధించిన టెస్ట్ ప్యాటర్న్, సిలబస్ గురించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి exam fee, test pattern, syllabus, exam centres, application విధానం, క్వాలిఫికేషన్స్ అన్ని విషయాలైతే ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారు దీనికి సంబంధించిన వీడియో అయితే లాస్ట్లో రావడం జరుగుతుంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మన ఆన్లైన్ అప్లికేషన్ డేట్ చూసుకుంటే సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి మనకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మనకు online application last date October ఐదో తారీఖు ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. మనకు కరెక్షన్ విండో అయితే October seventh morning ten A M to మనకు October eighth evening five P M వరకు కరెక్షన్ విండో అయితే అందుబాటులో ఉంటుంది. సో మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఏదైనా కొన్ని కరెక్షన్స్కి మాత్రమే అవకాశం ఉంటుంది, అన్నిటికైతే ఉండదు. సో మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి నవంబర్ పదో తారీఖు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు పోస్టులు చూసుకుంటే మొత్తం పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే మనకు కేటాయించడం జరిగింది. ఇందులో మనకి మూడు రకాల డిపార్ట్మెంట్లు అయితే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు Director of Public Health and Family Welfare, అదేవిధంగా తెలంగాణ వైద్య విధాన పరిషత్తు, అదేవిధంగా M N J Institute of Oncology and Regional Cancer సెంటర్కి సంబంధించి మూడు డిపార్ట్మెంట్ అయితే పాల్గొంటున్నాయి. ఇందులో మనకు Public Health and Family Welfare నుంచి ఒక వెయ్యి ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. పే స్కేల్ చూసుకుంటే ముప్పై రెండు వేల ఎనిమిది వందల పది నుంచి తొంభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై వరకు అవుతుంది. సో అంటే మనకు ఫస్ట్ మంత్ పేమెంట్ అయితే సాలరీ అయితే మనకు దాదాపుగా యాభై వేల పైచిలకు అయితే రావచ్చు. అదేవిధంగా అన్నిటికి కూడా ఇదే పే స్కేల్ ఇదే విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు తెలంగాణ వైద్య విధాన పరిషత్ నుంచి నూట ఎనభై మూడు పోస్టులు, మనకు ఎంఎన్జే ఇన్స్టిట్యూట్కి సంబంధించి పదమూడు పోస్టులు కేటాయించడం జరిగింది. సో మొత్తం అయితే మనకు పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. పోస్టులు అయితే మనకు జోన్ వైజ్గా కేటాయించడం జరిగింది. సో ఏ జోన్కి ఎన్ని పోస్టులు అనే విషయాన్ని కూడా మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంది, కావాల్సిన ఒకసారి చూసుకోవచ్చు. ఎగ్జామ్ సంబంధించి చూసుకుంటే మొత్తం అయితే మనకు హండ్రెడ్ పాయింట్స్ కేటాయించడం జరిగింది. ఈ హండ్రెడ్ పాయింట్స్లో మనకు ఎయిటీ పాయింట్స్ అనేది రిటన్ టెస్ట్కు కేటాయించడం జరిగింది. సో అంటే మనకు హండ్రెడ్ మార్క్స్ క్వశ్చన్ పేపర్ కనుక కండక్ట్ చేస్తే ఎయిటీ మార్క్స్ మనకు రిటన్ టెస్ట్కు రావడం జరుగుతుంది. సో మిగిలిన ట్వంటీ పాయింట్స్ అనేది ఇన్ సర్వీస్ ఎవరైతే సర్వీస్లో చేస్తున్నారో వారికి ట్వంటీ పాయింట్స్ కేటాయించడం జరిగింది. అంటే మనకు ట్వంటీ మార్క్స్ సర్వీస్ చేసే వారికి యాడ్ చేయడం జరుగుతుంది. ఇది స్టేట్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఇన్స్టిట్యూషన్లో కానీ ఎంప్లాయీగా చేస్తున్న వారు కాంట్రాక్ట్ బేసిక్ అయినా కానీ అవుట్సోర్స్డ్ ఎంప్లాయీస్ అయినా కూడా వీరికైతే పాయింట్స్ కేటాయించడం జరిగింది. ఈ పాయింట్స్ అనేది కూడా ట్రైబల్ ఏరియాలో సిక్స్ మంత్స్ సర్వీస్ చేసిన వారికి టూ పాయింట్ ఫైవ్ పాయింట్స్ అయితే కేటాయించడం జరిగింది. నాన్ ట్రైబల్ ఏరియా అయితే సిక్స్ మంత్స్ సర్వీస్ చేసిన వారికి టూ పాయింట్స్ కేటాయించడం జరిగింది. ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేయగలిగితే అన్ని పాయింట్లు యాడ్ అవ్వడం జరుగుతుంది. సో అంటే మనకు రిటన్ టెస్ట్కు ఎనభై మార్కులు, ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్టు. మనకు ట్వంటీ మార్క్స్ అనేది సర్వీస్ చేసినందుకు సర్వీస్కి అయితే కేటాయించడం జరిగింది. సో మనకు మొత్తం కలిపి హండ్రెడ్ మార్క్స్గా పరిగణించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సిలబస్ చూసుకుంటే క్వశ్చన్ పేపర్ మాత్రం ఓన్లీ ఇంగ్లీష్లోనే ఉంటుంది, తెలుగులో అయితే ఉండదు. సో కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ చేసుకోవాలి. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ సంబంధించి సిలబస్ చూసుకుంటే ఇది డిప్లొమా లెవెల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు సబ్జెక్ట్ చూసుకుంటే క్లినికల్ బయోకెమిస్ట్రీ, అదేవిధంగా క్లినికల్ మైక్రోబయాలజీ, అదేవిధంగా పాథాలజీ, ఇవి మనకు మూడు సబ్జెక్ట్ అయితే కేటాయించడం జరిగింది. ఈ సబ్జెక్టులకు సంబంధించి టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. క్లినికల్ బయోకెమిస్ట్రీలో టాపిక్స్ చూసుకుంటే మనకు యూనిట్ వన్ అనేది జనరల్ టాపిక్స్, అదేవిధంగా యూనిట్ టూ అనేది మనకు యూనిట్స్ ఆఫ్ మెజర్మెంట్స్ అంటూ మనకు టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యూనిట్ త్రీ అయితే బయోకెమిస్ట్రీ, మనకు యూనిట్ ఫోర్ క్లినికల్ బయోకెమిస్ట్రీ, అదేవిధంగా యూనిట్ ఫిఫ్త్ అనేది డిమాన్స్ట్రేషన్ టాపిక్స్ అంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు క్లినికల్ బయోకెమిస్ట్రీకి సంబంధించి టాపిక్స్. అదేవిధంగా ఇందులో మనకు సబ్ టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసేటప్పుడు సిలబస్ను ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాత మాత్రమే మన యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. సో ఒకసారి మీరు దీనికి సంబంధించిన సిలబస్ని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వారు దీని యొక్క పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకునే ప్రయత్నం చేయండి. టాపిక్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టాపిక్స్లో మనకు సబ్ టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు క్లినికల్ మైక్రోబయాలజీకి సంబంధించి చూసుకుంటే ఇందులో మనకు జనరల్ మైక్రోబయాలజీ, అదేవిధంగా బాక్టీరియాలజీ, అదేవిధంగా మైకాలజీ అండ్ పారాసైటాలజీ, అదేవిధంగా virology, automation in microbial identification అంటూ మనకైతే ఇవ్వ టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు పాథాలజీకి సంబంధించి చూసుకుంటే క్లినికల్ పాథాలజీ, హెమటాలజీ, హిస్టోపాథాలజీ, అదేవిధంగా సైటాలజీ అండ్ జనరల్ పాథాలజీ, అదేవిధంగా ఇమ్యూనో హెమటాలజీ, ఈ టాపిక్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ టాపిక్స్లో కూడా మనకు సబ్ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కావాల్సిన వారు ఒకసారి చూసుకొని డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా సపరేట్గా అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. కావాల్సిన వారు ఒకసారి ఆ వీడియోని కూడా చూసి పూర్తి వివరాలు తెలుసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారు, ఇది మనకు సిలబస్, అదేవిధంగా అప్లికేషన్ డేట్ సంబంధించి కొన్ని వివరాలు అయితే చెప్పే ప్రయత్నం చేశాను. ఇదే విధంగా మనకు ప్రతి నోటిఫికేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.